ప్రతిపక్ష పార్టీ నాయకులంటే అధికార పార్టీ మీద ఏడు దోషిళ్ళ మన్నెత్తి పోసుడో, వాళ్ళను బద్నాం చేసుడో, విమర్శించుడో చేస్తుంటారు. ఎప్పుడు ఛాన్స్ దొరికితప్పుడు ఎండగట్టాలనే చూస్తుంటారు. కానీ గా తమిళనాడులో బీజేపీ పార్టీ అధ్యక్షుడు అసొంటోడు కాదుల్లా. అధికార పార్టీ పాలన మీదున్న వ్యతిరేకతను, కోపాన్ని అంతటా కొరడా దెబ్బల రూపంలో మార్చి ఆయనంతటా ఆయన్నే శిక్ష చేసుకున్నాడు గిట్లా.
అమ్మయ్యా, ఇక జాలు తీసారో, చిన్నగా దాక్తదా ఆ ఈరగోల దెబ్బ. బోనాల పండుగకు పోతరాజులు కొట్టుకున్నట్టే పట్ట పట్ట కొట్టుకోబడితివి. చూసిండ్రా ఈ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై సారు ఎట్లా కొట్టుకుంటుండో? అన్నా యూనివర్సిటీలో చదివే ఒక ఆడవిలను ఆగం చేసిన అధికార డిఎంకే పార్టీ వాళ్ళకు షీమ గరిచినట్టు కూడా అయితలేదు. రాష్ట్రంలో పరిపాలన దారుణంగా ఉన్నది. డిఎంకే పార్టీకి ఆ మురుగనే శిక్ష వేయాలి అనుకుంటా తోలు ఊసేటట్టు కొట్టుకొని మొక్కు తీర్చుకున్నాడు గిట్ల పాపం. 48 గంటల పాటు ఉపాసం ఉండి రాష్ట్రంలో ఉన్న 6 మురుగన్ దేవుని గుళ్లను దర్శనం చేసుకుండట అన్నామలై సారు. ఆ మురుగన్ మీద ఒట్టు, డిఎంకే సర్కార్ను గద్దె దించి కమలం పార్టీకి అధికారం దక్కేదాకా నా కాళ్లకు చెప్పులే దొడగా అని ఒట్టు తిన్నాడట. మరి డిఎంకే పార్టీ అంటే అంత కోపం ఎందుకనంటే, నా కోపం వాళ్ళ మీదనో వీళ్ళ మీదనో కాదు, ప్రజా వ్యతిరేక విధానాల మీద అని అంటుండు. అదేమో గాని పాపం ఈ సీన్ చూసిన మన తెలుగు పబ్లిక్ అయితే ఛత్రపతి సినిమాల వేణుమాధవ్ అన్న కామెడీ సీనే యాదొత్తుందట. ఇక తమిళనాడులో కొందరైతే రాజకీయాలు చేయమంటే జోకర్ లెక్క కామెడీ చేసుడేంది అని కమెంట్లు వీడియోలు పెడుతున్నారు ఎక్కిరించుకుంటా. నీకు నువ్వు కొట్టుకుంటే సరిగ్గా దాకయి, ఒక్కపారి మీ డిఎంకే పార్టీ కార్యకర్తలకు ఆ ఛాన్సీ అని సెటైర్లు కూడా వేస్తుర్రు. కానీ కొరడా దెబ్బలేమో గాని తమిళనాడులో బీజేపీని అధికారంలోకి తెచ్చేదాకా కాళ్లకు చెప్పులు దొడగా అన్న శబదమే చాలా ఓవర్ అనిపిస్తుందట తమిళనాడు పాలిటిక్స్ ఎట్లుంటాయో ఎరుకున్నోళ్లకు. అధికారంలోకి వచ్చే ముచ్చట అట్లా పెడితే తమిళ కాషాయ తంబీలను కొరడా దెబ్బలతోటి తట్టి లేపినట్టే ఉంది ఈ దెబ్బతోటి.